కొమురం భీం జిల్లాలో చిరుతపులి కలకలం రేపింది. సిర్పూర్ కాగజ్ నగర్ ప్రధాన రహదారిలో చిరుత కనిపించింది. వేంపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జి సమీపంలో వాహనదారుల కంటపడింది. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురవుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో చిరుతపులి కలకలానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఇటు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో సిర్పూర్ టీ కాగజ్ నగర్ ప్రధాన రహదారిపై వేంపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జి సమీపంలో చిరుతపులు ఆ, సంచరించడం కలకలం సృష్టించిందని చెప్పుకోవచ్చు. సిర్పూర్ టీ మండలం వేంపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జికి దగ్గరకు రాగానే ఇటు ఒక్కసారిగా రోడ్డుపై రెండు చిరుతపులులు పరిగెత్తడం చూశానని చెప్పేసి ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే వేగంగా అటు ఇటు పరుగులు పెడుతుండడంతో పాటు బ్రిడ్జి పై నుంచి కూడా ఆ వెళ్తూ ఉండడం, ఇటు ఆ ప్రజలందరూ కూడా వాహనదారులందరూ చిరుతపులను చూసి బెంబేలెత్తినటువంటి పరిస్థితి. అయితే పులులు కొంతసేపు అటు ఇటు తిరుగుతూ పక్కనే ఉన్నటువంటి అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోవడంతో కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి. వెంటనే కొంతమంది ప్రయాణికులు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించడంతో అందించారు. మరి ఈ క్రమంలో ఇటు సాయంత్రం వేళ ఆ ప్రాంతంలో ప్రయాణించాలంటేనే ప్రజలు భయాందోళన చెందుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఇటీవలి కాలంలో కాగజ్నగర్ డివిజన్ తో పాటు ఇటు మా బెల్లంపల్లి, ఇటు Adilabad జిల్లాలో ఉన్నటువంటి శివారు ప్రాంతాలు ఏదైతే మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాలు ఉన్నాయో వాటికి సంబంధించి పులు సంచారాలు కూడా ప్రజలను తీవ్ర బెంబేలెత్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఈ పరిస్థితుల్లో పత్తి తీయడం సీజన్ కావడంతో రైతులు, కూలీలు ఇటు ఆ పత్తి చేలలోకి వెళ్తుండటంతో కూలీలు భయాందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. అయితే శివారు ప్రాంతాల్లో ఇటు వాగుల వద్ద కూడా పులి సంచరించినటువంటి ఆనవాళ్లు, పులి పాదముద్రలు కూడా ఇటీవల కాలంలో ఒక నాలుగైదు చోట్ల చోటు చేసుకున్నాయి. అయితే రెండు నెలలుగా అటవీ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పులులు సంచరిస్తూ ఇటు ఆ వాగుల వెంట, ఇటు పత్తి చేలలతో పాటు శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఇటు కాగజ్ నగర్ రిజర్వ్ ఫారెస్ట్ అనేది మహారాష్ట్ర సరిహద్దున ఉండడంతో ఉన్నటువంటి సరిహద్దు మండలాలు బెజ్జూరు, పెంచికల్పేట, దహేగా మండలాలు నిత్యం ఏదో ఒక చోట ఆ పులి సంచారం అనేది కనిపిస్తా ఉంది. మరి తాజాగా పెంచికల్పేట సమీపంలో పెద్దవాగు వద్ద కూడా ఇటు దహేగాం మండల ప్రాంతాల శివార్లో పత్తి చేలల గ్రామాల పరిసర సరిహద్దుల్లో కూడా పులి సంచరించినప్పుడు పులి ఆనవాళ్ళు కూడా అటవీ శాఖలు గుర్తించాలి. పులి పాదముద్రలు కూడా గుర్తించి ఇది పాదముద్రలని దీని వాగు వెంట ఇటు ప్రయాణించిందని చెప్పేసి కూడా పులు మన అటవీ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. అయితే మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాలు కావడం, తడోబా రిజర్వ్ ఫారెస్ట్ సమీపంలో ఉండడంతో పెద్ద పులులు కాగజ్నగర్ డివిజన్ లోకి ప్రవేశిస్తున్నాయి. ఇటు పెనుగంగా, ప్రాణహిత నదులను దాటుకుని కాగజ్ నగర్, సిర్పూర్టి, బెజ్జూరు, పెంచికల్పేడు ఇటు అడవుల్లో సంచరిస్తున్నాయి. పంట చేలలతో తిరుగుతూ పశువులతో పాటు మనుషుల పైన కూడా దాడులు చేస్తున్నాయి. ఇటీవల కాలంలో కూడా ఆ పశువుల పైన దాడులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఆ ఇటు గతంలో పెద్ద పులి దాడుల్లో జిల్లాలో నలుగురు మృత్యువాత పడ్డారు. ఇటు చేలలో పత్తి చేలలో వెళ్ళినటువంటి రైతులు నలుగురు మృత్యువాత పడ్డ పరిస్థితి కూడా మనం చెప్పుకోవచ్చు. సాధారణంగా పెద్ద పులులు శీతాకాలంలో ఇటు ఈ సమయం కావడంతో తోడు కోసం చురుగ్గా కదులుతూ ఉంటాయని చెప్పేసి అటవీ శాఖ అధికారులు అంటున్నారు. ఈ క్రమంలోనే దాదాపు నవంబర్, డిసెంబర్ ఆ మాసాల్లోనే ఎక్కువగా జరుగుతున్నటువంటి పరిస్థితి. దీంతో రైతులు, కూలీలు హడలిపోతున్నారు.
అడలిపోతున్నారు. అయితే పత్తి తీయడానికి ఉదయం పూటనే కూలీలు చేనుబాట పట్టడంతో బెబ్బులి సంచారంతో అటవీశాఖ అధికారులు కూడా చేలలోకి ఒంటరిగా వెళ్ళవద్దని, గుంపులు గుంపులుగా వెళ్ళాలని, కాకపోతే కొంత అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తూ అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది Siraj.
Right Naresh, thank you.